Guntur Kidney స్కామ్ లో మధ్యవర్తి వెంకట్ చేసిన ఆరోపణలను ఖండించారు కిడ్నీ బాధితుడు మధుబాబు. అసలు వెంకట్ ఎటువంటి ఆరోపణలు చేశారు? ఆయన రిలీజ్ చేసిన వీడియోను ఒకసారి చూద్దాం.
మధుబాబు సైడ్ ఏముంది? మెయిన్ ఫ్రాడ్ మధుబాబు. వాళ్ళంతా పని అయ్యిండి కావాలని ఇది చేయడమే. ఎందుకంటే ఇప్పుడు ఇలా ఓ 30 లక్షలు ఎలిగేషన్ చేసి ఇప్పుడు వాళ్ళ మీద వేసామనుకోండి, ఇప్పుడు పోలీసు వాళ్ళు ఇచ్చేస్తారు మాకు, ఇది దీన్ని మా మీదకి ఇప్పుడు కేసు కడతారు, లేదంటే ఇదేను మేము అక్కడికి వెళ్ళాలి కోర్టుకి ఇదేనంటే ఏం సాక్ష్యాలు ఉండవు, ఇవన్నీ నమ్మకం మీద జరిగినాయి. అలాంటి ఇది ఇప్పుడు ఏమవుద్ది, మధుబాబు ఇచ్చాడంటే కానీ కిడ్నీ ఇచ్చాడు, మీరు ఎంత సానుభూతి చూపిస్తున్నారు అతని సైడే ఉంటుంది. మేమేదన్నా ఇది మేము ఓన్లీ పార్టీకి పరిచయం చేసాం. అతను అదిను వేరే భాష ద్వారా వచ్చాడు. తను ఏంటంటే వాళ్ళు కావాలని ఇతనే వచ్చి ఇన్ని నెలల నుంచి వాళ్ళ దగ్గరే తిరిగాడు కదా, అతనే ఇదిగా చిన్నపిల్లోడు కాదుగా. ఇప్పుడు మాకే వెళ్ళడానికి పోలీసు వాళ్ళ దగ్గర ధైర్యం చాలతలా. అతను డైరెక్ట్ ఎస్పీ గారి దగ్గరికి వెళ్ళాడు, కంప్లైంట్ ఇచ్చాడు. ఇంత చేసుకున్నవాడు డబ్బులు ఇవ్వలేదంటే ఇప్పుడు అతను ఒప్పుకున్నవాడు ఇప్పుడు ఎప్పుడో మరి రావచ్చు, చేయొచ్చు, ఇవ్వచ్చు కదా కంప్లైంట్. ఇప్పుడు కావాలని ఒక ఇది ఒక ఫ్రాడు, ఒక ఇది పథకం ప్రకారమే మొత్తం ఇది వాళ్ళు చేశారనుకోండి, వాళ్ళు ఇది సచ్చి చేయనట్టు ఏదో చేస్తారు. అందుకని డాక్టర్ గారి మీద మెయిన్ వేయడానికి అతని కారణం లెఫ్ట్ కాదు రైట్ తీశారు ఇదేనంటే.